నమస్తే, welcome to N nine T V Telugu news. గత నలభై ఏళ్ల కల సాకారం చేసిన గుడిపూడి జగదీష్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు సహకారంతో మన నలభై నాలుగవ డివిజన్లో గుట్ట మీద దాదాపు ఐదు వందల కుటుంబాలకు ఇంటింటికి మంచినీళ్లు వదలడం జరిగింది. తుమ్మల ఆశీస్సులతో మనకు మంచినీళ్లు రావడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నలభై నాలుగవ డివిజన్ ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు గుడిపూడి జగదీష్ ఆధ్వర్యంలో బాయి దగ్గర తుమ్మల ఫోటోకు పాలాభిషేకం చేసి జై తుమ్మల జై జై తుమ్మల అని పెద్ద ఎత్తున నినాదాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు షేక్ హుసేన్, మైనార్టీ నాయకులు షేక్ హుసేనా, షేక్ మౌలాలి, షేక్ నాగుల్ మీరా, షేక్ సాదిక్, షేక్ బాల్ సైదా, షేక్ అన్వర్, పునుగోటి చంటి, షేక్ మన్వర్, షేక్ కరీముల్లా, షేక్ అమీర్, మహిళా నాయకులు షేక్ చానా బేగం, గంగోత్రి, షేక్ సాయన్, పద్మ మరియు ముఖ్య నాయకులు, కార్యకర్తలు, డివిజన్ ప్రజలు పాల్గొన్నారు. ఇంటింటికి నీళ్లు మంచి ప్రెషర్తో ఎక్కుతున్న సందర్భంగా గుట్ట ప్రాంత ప్రజలు తుమ్మలకి జగదీష్ కి మా నీళ్ల కష్టాలు పోయినాయని సంతోషాన్ని వ్యక్తపరిచారు.
గౌరవనీయులైన తుమ్మల నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఈ ఈ డివిజన్ ప్రజలకి, మహిళలకి అందరికీ ధన్యవాదాలు. ఇంకేం
నమస్కారం సార్. మా మీద దయ ఉంచి మీరు ఇన్ని ముప్పై సంవత్సరాల నుంచి నీళ్ళ ఇబ్బంది మాకు తొలగించినందుకు మీకు thanks చెప్తున్నాం సార్. మీకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్. మాకు మా మీద దయ ఉంచి ఇంతమంది ఆడవాళ్ళు నీళ్ల కోసం ఎంత ఇబ్బంది పడ్డా ఆ నీళ్ల సమస్య పోయింది సార్. మా జగదీష్ గారు మీకు చెప్పి ఈ పని తెచ్చి ఈ పని తొందరగా పూర్తి చేపించి ఇంటింటి పంపు అసలు రాదు, గుట్ట మీద నీళ్లు ఎక్కువ అన్నోళ్ళ నోర్లు మూపించాడు మా జగదీష్ గారు.
మూపిచ్చారు.
మీ నీళ్ల సమస్య తీరింది. కాబోయే కార్పొరేటర్ గారు మా జగదీష్ గారే.
జై జగదీష్ అన్న. గత ముప్పై సంవత్సరాల నుంచి నీళ్ళ ప్రాబ్లంతో ఆడలు అందరూ చాలా ఇబ్బంది పడుతుంటే ఆ సమయంలో జగదీష్ అన్న గారు మాకు చాలా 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 వరకు చాలా హెల్ప్ చేశారు.
रुको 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 रुको।
అందరికీ ఇంటింటికి పంపులు వస్తున్నాయి. తుమ్మల నాగేశ్వరరావు గారికి, జగదీష్ అన్న గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్ తుమ్మల నాగేశ్వరరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మీరంటే చాలా అభిమానం. ముప్పై సంవత్సరాల నుంచి మీరంటే చాలా అభిమానం. మా డివిజన్ వాళ్ళకి చాలా బెదిరించారు, చాలా అసలు నానా హింస చేశారు సార్. ఆడవాళ్ళకైతే చాలా ఇబ్బందులు పెట్టారు ఇంతకుముందు ఉన్నోళ్ళు. ఈ ఇబ్బందులన్నీ సార్ మీరు వచ్చిన తర్వాత మొత్తం పోయినాయి సార్. ప్రతి ఒక్కళ్ళు మీ పేరే తలుచుకుంటారు నలభై నాలుగో డివిజన్లో.
పైప్ లైన్ సక్సెస్ అయింది సార్. అందరూ రారు, నీళ్లు రావు, ఇది రాదు, అది రాదు అన్నారు. బ్రహ్మాండంగా వస్తున్నాయి సార్. మీ దయ, మా జగదీష్ గారి దయతో అందరికీ ఇంటింటికి పంపులు వచ్చినాయి సార్. మీకు రుణపడి రుణపడి ఉంటాం సార్.
ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాం సార్.
మా జగదీష్ గారు ఎమ్మటే ఉంటాం మేము, మా ప్రాణం ఉన్నంత వరకు.
అన్న జగదీష్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలని కోరుతూ, సో ఎన్నో ఏళ్ళుగా మన డివిజన్లో ఉన్నటువంటి, ముఖ్యంగా గుట్ట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరి సమస్యని తీర్చినందుకు ప్రతి ఒక్కరి తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాటర్ అనేది మనకి చాలా ప్రధానం. ఆ నీళ్లు లేనిది మనకి ఏది జరగదు. ముఖ్యంగా మహిళలకు ఆ విషయం తెలుసు. కాబట్టి ఎన్నో ఏళ్ళుగా మన కల నిజం చేసినటువంటి మన ప్రదాత, జల ప్రదాత శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి మన ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీనికి సహకరించి ఈ యొక్క పనులని త్వరగా కంప్లీట్ చేసినటువంటి కాబోయే మన కార్పొరేటర్ శ్రీ జగదీశ్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలని వర్ధిస్తూ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you, thank you very much. జై కాంగ్రెస్.
మన ప్రజలకి నమస్కారం. మన మంత్రివర్యులు నాగేశ్వరరావు గారి అసెంబ్లీలో మన అసెంబ్లీలో నలభై తరపున నుంచి మనకు మెజారిటీ రావడం వల్ల తుమ్మల గారికి నేను తుమ్మల గారికి తీసుకెళ్లడం జరిగింది. గుట్టల నీళ్ళు లేవని అంటే సార్ ఏమో ఒక యాభై లక్షలు అరవై లక్షలు చేశారు. పైప్ లైన్ వేసాము. పైప్ లైన్ వేయించి ట్రైల్ వేసినాక నీళ్లు బాగా వచ్చినాయి. సార్ కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళాము. సార్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మీరందరూ సార్కు సార్ మాట మీద కట్టుబడి సార్ ఏది ఉంటే అది చేయాలని కోరాము. మనకి ఏ పనులన్నా సార్ చేస్తున్నారు. కంపల్సరీ తుమ్మల నాగేశ్వరరావు ధన్యవాదాలు తెలుపుకుంటూ, పైప్ లైన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.